భారతదేశ తొలి ఏకైక మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతిని తెనాలిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దేశ ప్రధానికి ఆమె చేసిన సేవల్ని పార్టీ నేతలు స్మరించుకున్నారు. సువిశాలమైన భారతదేశ ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ దేశ రాజకీయాలపై చెరగని ముద్ర వేశారని, మహిళా సాధికారతకు ఆమె ఆదర్శంగా నిలిచినట్లు కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకల్ని బుధవారం మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఇందిరాగాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడారు. ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన బ్యాంకుల జాతీయీకరణ, గరీబీ హఠావో వంటి విప్లవాత్మక విధానాలు సామాజిక న్యాయం, పేదరిక నిర్మూలన ఎంతగానో తోడ్పడ్డాయని డాక్టర్ సాంబశివుడు గుర్తు చేశారు. ఆమె పాలనలో హరిత విప్లవం విజయవంతమై ఆహార ధాన్యాల ఉత్పత్తిలో దేశాన్ని స్వయం సమృద్ధి చేసిందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధంలో ఇందిరాగాంధీ చూపిన దృఢమైన నాయకత్వం, వ్యూహాత్మక నిర్ణయాలు బంగ్లాదేశ్ విముక్తికి దారితీసి అంతర్జాతీయ వేదికపై భారతదేశ ఖ్యాతిని పెంచాయని వివరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, తెనాలి టౌన్ ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారక శ్రీనివాస్, మీడియా కోఆర్డినేటర్ మాదాల పూర్ణచంద్రరావు, శివకుమార్, రమేష్, స్టీవెన్ బాబు, శంకర్రావు, కోటేశ్వరరావు, సుబ్బారావు, కృష్ణ, పూలేరాం తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి. దేశాన్ని చాలా కాలం మరియు ప్రభావశీలంగా పరిపాలించిన వ్యక్తుల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి రక్షణ కల్పించడమే కాకుండా దేశ రక్షణ కోసం, ఐకమత్యం కోసం, unity and integrity of the India కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి ఏకైక ప్రధానమంత్రి మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారి నుంచి రెండు అని చాలా చెప్పొచ్చు, కానీ ముఖ్యమైన రెండు చెబుతాను నేను. ఎక్కువ చెప్పినా మీరు డిలీట్ చేస్తారు కదా. ఒకటి మెయిన్, మొన్న జరిగినటువంటి యుద్ధంలో పాకిస్తాన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టామంటున్నారు చూసారా మోడీ గారు కానీ బీజేపీ నాయకులు. దానికి ముఖ్య కారణం శ్రీమతి ఇందిరాగాంధీ గారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డిసెంబర్ మూడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు దాకా జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ని రెండు ముక్కలు చేసి, పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ని ముక్కలు చేసి బంగ్లాదేశ్ని లిబరేట్ చేసి, తద్వారా పాకిస్తాన్ యొక్క బలాన్ని సగాన్ని కట్ చేయటం వల్ల మొన్న సాధ్యమైంది, మొన్న జరిగింది.
ఇందిరాగాంధీ గారు ఎంత అమెరికా ఒత్తిళ్ళు వచ్చినా కానీ ఎవరిని లెక్క చేయకుండా ఆశయం సిద్ధించేదాకా, అంటే బంగ్లాదేశ్ లిబరేట్ అయ్యేదాకా యుద్ధ విరమణకు ఒప్పుకోకుండా లిబరేషన్ అయిన తర్వాత యుద్ధ విరమణ చేశారు. కానీ మన మోడీ గారు వాళ్ళు దెబ్బ తింటా ఉండేటప్పుడు, మన వాళ్ళు పై చేయి సాధిస్తూ ఉండేటప్పుడు అకస్మాత్తుగా అది కూడా ట్రంప్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సాయంత్రం ఐదింటికి విరమణ అంటే తర్వాత వీళ్ళు అలాగే టైంలో విరమించి విరమింపజేశారు. ఇది గమనించండి. మేమే ఇప్పుడు మన ముఖ్యంగా మన మన ప్రజలు, మన tenali డివిజన్ ప్రజలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నాయి అనుకుంటున్నారు, అబ్బో మోడీ గారి వల్ల దేశం రక్షింపబడుతుంది అనుకుంటున్నారు. చూడండి, ఎవరు విదేశీ శక్తులకు లొంగారో అప్పటికంటే డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదుకి మన దేశం చాలా డెవలప్ అయ్యింది అన్ని రంగాల్లో, రక్షణ రంగంలో, విద్యారంగంలో, వైద్య రంగంలో, శాస్త్ర రంగంలో, వ్యవసాయ రంగంలో అన్ని రకాలుగా ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా అమెరికా ఒత్తిడికి తలొగ్గింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ప్రస్తుత ప్రధానమంత్రి.
ఈ రోజున పెద్దలు, గౌరవనీయులు, మాజీ ప్రధానమంత్రి గారైనటువంటి శ్రీమతి ఇందిరా ప్రియదర్శిని గాంధీ గారి జయంతి వేడుకలను tenali మారిస్పేటలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి చందు సాంబశివుడు గారు, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ గారు శశి గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలను జరుపుకున్నాము. అయితే ఇందిరాగాంధీ గారి గురించి చెప్పాలంటే వారు పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా మన భారతదేశానికి ప్రధానమంత్రిగా చేశారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు కూడా ప్రధానమంత్రిగా చేశారు. మరి అలాంటి ఇందిరాగాంధీ గారిని నేటి యువత ఎవరైనా సరే, మహిళ కానీ లేకపోతే మగపిల్లలు కానీ ఎవరైనా కానీ ఆదర్శంగా తీసుకొని వారి యొక్క అడుగుజాడలో నడుచుకోవాలని చెప్పని.